హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. దాన్ని మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇవాళ నా గ్యాస్ని మాత్రం చూడకండి, కొంచెం చిరాగ్గానే ఉంటుంది. ఎందుకంటే బాడీ పెయిన్స్, హెల్త్ ఇష్యూస్ వీటితోటి ఎక్కువగా స్ట్రగుల్ అవుతున్నాను నేను. కానీ వన్ ఇయర్ అయిపోయింది మన ఛానల్ పెట్టి. ఈ వన్ ఇయర్ నుంచి సరిగా వీడియోస్ చేసిందే లేదు. ఓన్లీ షార్ట్సే తప్ప అసలు లాంగ్ వీడియోస్ చేసిందే లేదు. కానీ ఎలా అయినా లాంగ్ వీడియోస్ కనీసం రోజుకి ఒక్కటైనా పెట్టాలన్న ఆలోచన, కానీ రోజు పెట్టలేకపోతున్నాను అనుకోండి, కనీసం టూ త్రీ డేస్కైనా పెట్టాలి అనే ఆలోచనతోటి నాకు కొంచెం హెల్త్ బాగోకపోయినా సరే వీడియోస్ అయితే చేస్తున్నాను. కాబట్టి ప్లీజ్ మీ సపోర్ట్ తప్పకుండా నాకు కావాలండి. కాబట్టి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఈ వీడియో వచ్చేసి నేను షాప్ నుంచి రాగానే టీ అయితే పెట్టుకున్నానండి. టీ పెట్టుకుని తాగేసిన తర్వాత రోజు ఏం కూర చేయను అనుకుంటుండగానే మా మావయ్య గారు ఫోన్ చేసి ఈరోజు చికెన్ తీసుకురానా అన్నారు. ఇవాళ మా మావయ్య గారికి సెలవు అనమాట, నైట్ డ్యూటీ. అందుకని చెప్పేసి సరేలే తీసుకురామని చెప్పేశాను. వచ్చేటప్పటికి ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. అంతా బాగానే ఉంది. ఇక్కడేమో త్రీ డేస్ నుంచి వర్షాలు అనమాట. బయటికి వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంట్లో చూస్తే అల్లం లేదు. ఇప్పుడు వంటల్లో ఖచ్చితంగా అల్లం పేస్ట్ వేసుకోవాలి కదా. ఇంకా కిందకి వెళ్ళి ఎవరెస్ట్ ఉంటుంది కదా ఫైవ్ రూపీస్ది, అది తీసుకొచ్చారు. నాకేమో చాలా చిరాకు అలా బయటికి వేయాలంటే, ఎందుకంటే కూరలది బాగోదు అని ఒక గిల్టీనెస్ అనమాట. నిజంగానే మనం ఒరిజినల్గా ఇంట్లో చేసుకునే దానికన్నా బయట తెచ్చుకునే దానికన్నా చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అందుకనే నేను వద్దనుకున్నాను, కానీ చాలాసేపు ఆలోచించాను. ఇంకా తప్పలేదు, వేరే మార్గం అయితే లేదు. ఇంకా ఇంకా మా మావయ్య గారు అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద ఇంకా తెచ్చేస్తానులే అంటే ఇంక సరే అన్నాను. నేను తెచ్చిన ప్రతిదీ వీడియో తీద్దును, ప్రతిదీ మీకు చూపించేదాన్ని. నాకు ఈ వంట చేసే దగ్గర కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందండి. నేనేమో కొంచెం హైట్ తక్కువ ఉంటానా, ఇవేమో పెద్దగా ఉంటాయి వంట చేసే బల్లదిని. నాకు అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది, వీడియోస్ చేయడానికి కూడా చాలా స్ట్రగుల్ అవుతాను నేను. అందుకే నేను నాకు ఎంతవరకు తీయాలో అంతవరకే తీసి దాన్ని ఎడిట్ చేసి పెడతానమాట. ఇక్కడ ఈ సోది గురించి చెప్పింది చాలే, కానీ వంట చేస్తున్నావు కదా దాని గురించి చెప్పు అంటారా? సరే సరే చెప్పేస్తానండి. నేనైతే హాఫ్ కేజీ చికెన్ తెప్పించాను. హాఫ్ కేజీ చికెన్కి ఒక నాలుగైదు ఉల్లిపాయలు ఎక్స్ట్రానే వేసానండి. మా ఇంట్లో ఉండేది ఆరుగురు, కనీసం ఒక పూటైనా తినాలి కదా, అందుకని చెప్పి ఎక్స్ట్రాగా వేసాను అనమాట. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట నుంచే తెప్పించాను కాబట్టి ధనియాల పొడి ఇంట్లోనే ఉంది. నేను ఉల్లిపాయలు మగ్గించేసుకున్న తర్వాత చికెన్ అయితే వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గించుకొని కొంచెం పసుపు కూడా వేసుకోండి. మనం వెజ్ కూరల్లో వేసుకునే దానికి కొంచెం ఎక్కువగా పసుపు వేసుకోండి, నీచు వాసన అది ఉంటే పోతుందనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా మగ్గిపోయి ఉండాలండి. మగ్గిపోయిన తర్వాతే మనం కారం అనేది వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఇంకొకసారి మూత అది పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ టైంలోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, ముక్కకి బాగా పడుతుంది. ఒక్కొక్కసారి మర్చిపోయిన మనం లాస్ట్లో వేస్తాం కానీ ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కొంచెం ఉప్పు అది వేసుకుంటే ముక్కకు కొంచెం బాగా పడుతుందనమాట. ఇది మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను మూత అది పెట్టేసి బయటికి వెళ్ళి ఈలోగా బట్టలు అది నానబెట్టుకుని వచ్చాననమాట. మధ్యాహ్నం ఉతుకుదాంలే అని చెప్పేసి. నేను వచ్చిందే మధ్యాహ్నం అనుకోండి, అదే మూడు నాలుగో టైంకి ఉతుకుదామని ఈలోగా బట్టలు నానుతూ ఉంటాయి కదా అని చెప్పి నానబెట్టేసి వచ్చాననమాట. నానబెట్టి వచ్చిన తర్వాత కూర అడుగంటేస్తుంది అనమాట. మూత తీసుకున్న వెంటనే ఇంకొకసారి అయితే అటు ఇటు కదుపుకోవాలి, లేదంటే వెంటనే అడుగంటేస్తుంది. మా ఇంట్లో ఇప్పుడు నేను ఇప్పుడు చూపించే కారం అయితే చాలా ఘాటుగా ఉంటుందండి, అందుకే ఎక్కువ వేయను అనమాట. మామూలుగా అయితే ఇలాంటి నీసు కూరల్లో అది ఎక్కువగా వేసుకోవాలి కదా, కానీ మేము వాడే ఈ కారం చాలా అంటే చాలా కారంగా ఉంటుంది, అందుకే కొంచెమే వేస్తాను నేను, ఎక్కువ వేయను అనమాట. వీడియోస్లో చూపిస్తారు కదా చాలామంది, లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి గార్నిషింగ్ కింద వేస్తారు కదా. నేనైతే కొత్తిమీర వేస్తే అస్సలు ఇష్టపడేదాన్ని కాదు, కానీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ నుంచి అనుకుంటా కొంచెం బాగుంది అనిపిస్తుంది నాకు. ఏదైనా ఒక్కొక్కటి మనం ఫస్ట్నే తిన్న వెంటనే నచ్చినట్టు అనిపించదు కదా, తినగా తినగా నచ్చినట్టు అనిపిస్తుంది. అలా నాకు కూడా ఇలా చికెన్లో కొత్తిమీర వేస్తే ఇంకా బాగుంది అనిపించేంత ఇష్టంగా అయితే ఇప్పుడు అనిపిస్తుంది నాకు. అందుకే ఈ మధ్యన ఎక్కువగా ఇలా నీచు అది వండినప్పుడు కొత్తిమీర అది వేస్తున్నాను. నేను మామూలుగా అయితే చేపల కూరలోనే వేస్తాను, కానీ ఈ మధ్యన చికెన్లో కూడా వేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కర్రీలో మీకు కావాల్సినన్ని వాటర్ అయితే వేసుకున్నా, కారం సరిపోయిందా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా ఇప్పుడే చూసుకుని అయితే వేసేసుకోండి. మళ్ళీ లాస్ట్లో వేసుకున్నా అంత బాగోదనమాట, కర్రీ టేస్ట్ అది పోతుంది. ఇంకొక పక్క రైస్ అది అయిపోయిందని చెప్పి నేను హీట్ చేసుకుంటున్నాను అనమాట. వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూర చూసారా ఎంత కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందో. కూర దించుకునే రెండు మూడు నిమిషాల ముందు చికెన్ మసాలా వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటే ఇలా ఆయిల్ అది పైకి తేలుతుందనమాట. పైకి తేలిన వెంటనే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంక దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలామంది అండి, నేనైతే బయట మసాలా వేయడానికి ఇష్టపడలేదు, కానీ మా షాప్కి వచ్చే వాళ్ళు అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది రుబ్బుకోరనమాట. ఇంకా డైరెక్ట్ కొనుక్కుని పట్టుకెళ్ళిపోతే అనిపిస్ అనుకుంటాను నేను, చిచ్చి చండాలం కూడా ఎందుకు ఒరిజినల్గా చేసుకోవచ్చు కదా అనుకుంటాను. కానీ ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని అనకూడదు. ఇక్కడ అందరూ జాబ్ చేస్తారు కాబట్టి వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు వండుకుంటారు. పర్లేదు, టేస్ట్ మాత్రం తినేలాగే ఉంది. ఇంక లాస్ట్లో వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసాను అనమాట. పర్లేదు, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. వేడి వేడి అన్నంలో లేదంటే చపాతీలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి లాస్ట్లో కూడా మీకు చూపించాలి కదా, దించేసిన తర్వాత కొంచెం వాటర్గా దింపుకున్నాను, కానీ దింపిన తర్వాత దగ్గరికి అయితే అయిపోయింది అనమాట.
మన వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.